ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో జ్యుడిషియల్ కస్టడీలో భాగంగా ఢిల్లీ తీహార్ జైల్లో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల kavitha మరోసారి అస్వస్థతకు గురయ్యారు. వైరల్ ఫీవర్తో పాటు గైనిక్ సమస్యతో ఆమె బాధపడుతున్నట్లుగా సమాచారం. దీంతో ఆమెను అధికారులు ఎయిమ్స్కు తరలించి వైద్య పరీక్షలు నిర్వహించారు. కాగా గత జులైలో kavitha జ్వరం, గొంతు నొప్పితో అస్వస్థతకు గురయ్యారు. వెంటనే అధికారులు ఆమెను జైలు నుంచి ఎయిమ్స్కు దీన్ దయాళ్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. అనంతరం తిరిగి జైలుకు తరలించారు. తాజాగా మరోసారి kavitha అస్వస్థతకు గురి కావడంతో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ kavitha సోదరుడు కేటీఆర్, బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు రేపు ఢిల్లీకి వెళ్లనున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్ర ప్రతినిధి మహేందర్ అందిస్తారు. మహేందర్,
శ్వేత, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కూతురు ఆ కల్వకుంట్ల kavitha తీహార్ జైల్లో ఉన్నారు. ప్రస్తుతం kavitha ఒకవైపు బెయిల్ కోసం kavitha ప్రయత్నాలు చేస్తున్న నేపథ్యంలో kavithaకు అస్వస్థతకు గురయ్యారు. ఇప్పుడైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో అరెస్ట్ అయిన తీహార్ లో ఉన్న kavitha అనారోగ్యానికి గురయ్యారు. మరి దీంతో జైలు అధికారులు ఆమెను వెంటనే ఢిల్లీ ఎయిమ్స్ ఆసుపత్రికి తరలించారు. kavitha ఆరోగ్యంపై బీఆర్ఎస్ శ్రేణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఆ ప్రస్తుతం రేపు ఎల్లుండి బెయిల్ అనేటట్టుగా ఎప్పుడు వస్తున్నా అన్నటువంటి ఒకవైపు ఎపిసోడ్ నడుస్తున్న నేపథ్యంలో ఒకసారిగా kavithaకు అస్వస్థత అని తెలవడంతో బీఆర్ఎస్ నేతలు ముఖ్యంగా కేటీఆర్, హరీష్ రావు వీళ్ళంతా కూడా ఢిల్లీ వెళ్ళేందుకు సిద్ధంగా ఉన్నారు. ఢిల్లీ ఎయిమ్స్ లో ప్రస్తుతం kavithaకు వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో అరెస్ట్ అయి ఆ ఎన్నిసార్లు ఇప్పటికి రెండోసారి అనుకుంటే kavitha అస్వస్థతకు గురయ్యారు. ఒకవైపు తన కూతురు కొడుకు కోసం బెయిల్ మంజూరు చేయాలని, కొంతసారి ఆరోగ్యం బాగాలేదని ఇలా kavitha రకరకాలుగా ఆ బెయిల్ మంజూరు చేసిన అడిగిన విషయం తెలుస్తుంది. ప్రస్తుతం అయితే kavithaకు అస్వస్థత గురయ్యిందని అయితే తెలుస్తుంది. మరి మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు శుక్రవారం ఢిల్లీ రేపు అంటే వెళ్ళనున్నారు. దీంతో ఇద్దరు kavithaను పరామర్శించే అవకాశం కూడా ఉంది. అయితే నెల కిందట కూడా kavitha ఉన్నట్టుండి కళ్ళు తిరిగి కింద పడిపోయారు. ఇటు జైలు అధికారులు వెంటనే kavithaను దీన్ దయాళ్ ఆసుపత్రికి తరలించారు. ఐదు నెలలుగా జైల్లో ఉంటున్న kavitha పలుమార్లు జ్వరంతో బాధపడింది. కొంతకాలంగా బీపీతో బాధపడుతున్నట్టుగా తెలుస్తుంది kavitha. ఇటు అరెస్ట్ అయిన సమయంలో కూడా అదే సమస్యతో kavitha ఉంది. దీంతో వైద్యులు సూచించినట్టే ఇంటి నుంచే మెడిసిన్ అందిస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు జైల్లో వైద్యులతో కూడా చికిత్స అందుతున్న పరిస్థితి. ఇప్పుడు ఆ ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో ఈ మనీ లాండరింగ్ ఆరోపణతో అరెస్ట్ అయ్యారు kavitha. మరి ఈ కుంభకోణం వెలుగులోకి వచ్చినప్పటి నుంచి కూడా ప్రధానంగా kavitha పేరు, ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రం నుంచి ఒక మహిళ ముఖ్యంగా దీంట్లో చేయడం లేదా కూడా చర్చనీయాంశంగా మారింది. మార్చి పదిహేనున kavithaను అదుపులోకి తీసుకున్నారు. మార్చి ఇరవై ఆరున ఆ ఢిల్లీ నుంచి జ్యుడిషియల్ ఖైదీగా kavitha తీహార్ జైల్లో ఉన్నారు. సో బెయిల్ కోసం kavitha విశ్వ ప్రయత్నాలు చేసింది, అనేక పిటిషన్లు కూడా దాఖలు చేసింది. కానీ వేసిన ప్రతిసారి నిరాశ ఎదురైంది. సో ప్రస్తుతం అయితే తీహార్ జైల్లో ఉన్న కవితకు అస్వస్థ గురి కావడం, ఆ ఆమెను వెంటనే ఎయిమ్స్ చేశారు. అలాగే రేపు కేటీఆర్, హరీష్ రావు ఢిల్లీ వెళ్ళున్నారు.
మహేందర్, ఇక కేటీఆర్, హరీష్ రావుతో పాటు ఇంకెవరెవరు కవితను చూడటానికి వెళ్ళే అవకాశం ఉంది రేపు ఢిల్లీ? ప్రజెంట్ ఇప్పుడు కవిత హెల్త్ కండిషన్ ఎలా ఉందంటారు?
ఆ, అయితే మనకు అందిన సమాచారంగా ఢిల్లీకి కవి కేసీఆర్ తో పాటు ఇటు కేటీఆర్, హరీష్ రావు తో పాటు ఆ కేసీఆర్ తల్లి మరి కవిత తల్లి గారంటే శోభా గారు కూడా ఆ ఢిల్లీ వెళ్లే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి కవితను అయితే ప్రస్తుతం రిజర్వ్గా పరామర్శిస్తారు, లేదా తర్వాత అయినా సరే ఖచ్చితంగా కేసీఆర్ కూడా వెళ్లే యోచనలో ఉన్నట్టుగా కూడా ఆ, తెలుస్తుంది.
Right, thank you Mahender.